ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పనిచేస్తున్న వాళ్ళకి టైగర్ చూడాలని కోరుకుంటుందట. అది చూస్తేనే వాళ్ళకి ఆ జు- ఆ డిపార్ట్మెంట్లో పని చేసామని ఒక తృప్తి ఉంటుంది అంటుంటారు. వాస్తవం అంటారా?
కానీ అట్లా అనుకోవద్దు ఎప్పుడు కూడా, ఎందుకంటే అది మనల్ని చూడాలని ఇప్పుడు అనుకోదు.
ఆహా. <laughs>
నిజంగా ట్రూ ఆఫీసర్ ఎవరు కూడా అట్లా అనుకోరు.
ఆహా.
కాకపోతే మానవ సహజం జీల్ ఉంటుంది కదా, చూడాలి అనేటువంటి.
ఆ! ఆ!
మనం వాటి గురించి పనిచేస్తాం అంతేగాని వాటిని చూడడం కోసం వెళ్ళడం అనేది కూడా కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది.
సరే, ఇప్పుడు సడన్గా టైగర్ మనకు ఎదురైంది అనుకోండి, మనం ఏం చేయాలి? ఎస్కేప్ అవ్వాలంటే రాళ్ళతో కొట్టాలా, కర్రతో కొడతారు కొంతమంది.
మనం ఏం చేయకూడదు, ఏం చేయకూడదు.
ఆ!
అవి ఎప్పుడూ కూడా మన మీదకి రావు.
హుహు.
ఓకే, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వాటి యొక్క భయం వాటికి ఉంటుంది. చూసి అవి రిట్రీట్ అయిపోతుంది, వెళ్ళిపోతుంది. ఓకే, అప్పుడప్పుడు ఈ జరిగేటువంటివి ఎలా జరుగుతుంటే సడన్ కాన్ఫ్రంటేషన్ అనమాట. అంటే టక్న ఇప్పుడు ఆ మూల నుంచి అది వస్తుంది, ఈ మూల నుంచి మనం వెళ్తాం, కొన్ని అడుగుల తేడానే ఉంటుంది. ఉండేసరికి ఏం చేయాలో పాల్పోక మీద పడతాయి అన్నమాట.
హ్మ్.
అలాంటి సందర్భాలే ఎక్కువ. ఎందుకంటే అసలు ప్రధానంగా ఒక విషయం ఆలోచించాలి, వాటి యొక్క ఆహారము అంగ్యులేట్స్ అంటాం, అంటే దుప్పులు, జింకలు, గిట్టలు ఉన్నటువంటి జంతువులు వాటి ఆహారం, అది వాటి యొక్క మెయిన్. మనిషి కాదు.
హ్మ్.
మనిషి ఆహారం అయితే మనుషులు మిగిలేవాళ్ళ?
అవును.
మిగిలేవాళ్ళు కాదు కదా, కాదు, వాటిని తింటుంది అది.
హ్మ్.
ఇలా మరణాలు లేకపోతే ఇంజురీస్ జరగడానికి కారణం ఏంటంటే సడన్ కాన్ఫ్రంటేషన్, లేకపోతే కొన్ని యానిమల్స్ అండి చాలా తక్కువ, అది కొన్ని ఏం చేయలేనిటువంటి స్థితిలో, అంటే గిట్టలు ఉన్నటువంటి జంతువులు దుప్పుల్ని కూడా అవి పట్టలేని స్థితికి చేరిపోతాయి కొన్నిసార్లు, డిసీజ్ కారణంగా, ఓల్డ్ ఏజ్ కారణంగా.
అచ్చా! హ్మ్.
అవి కొన్నిసార్లు ఇట్లా మ్యానీటర్గా మారుతాయి.
హ్మ్.
అట్లాంటి వాటిని మ్యానీటర్ అంటారు.
అవును.
కానీ అట్లాంటివి రేర్. అది ఒకవేళ అలాంటివి ఉంటే మనం ఏది వన్యప్రాణి చట్టం నైన్టీన్ సెవెంటీ టూ ప్రకారం చీఫ్ వైల్డ్ వార్డెన్ అని ఉంటారు. అంటే ఇక్కడ ఉన్న వన్యప్రాణుల మొత్తానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో he's the boss, he will give orders to shoot it, అంతే, ఏం లేదు అందులో.
హుహు. అచ్చా! హుహు.
ఎందుకంటే జాతి యొక్క సంరక్షణ ఇంపార్టెంట్ ఇక్కడ.
సరే, మ్యాన్ ఈటర్ అని ఎలా మనం ఐడెంటిఫై చేయాలి?
దానికి కూడా ప్రోటోకాల్స్ ఉంటాయి, ఇష్టం ఉన్నట్టుగా చేయడం కాదు.
హ్మ్.
ఓ పలానా పులి ఇలా మారింది అని అంటే నిజంగా అదే జరిగిందా దాన్ని, ఎందుకంటే అన్నీ ఒకేలాగా ఉంటాయి.
అవును.
వాటికి ఏం చేస్తారు, కెమెరా ట్రాపింగ్ చేస్తారు. అంటే ఇట్లా ఇప్పుడు మీరు ఎలా అయితే కెమెరాలు పెట్టారో మేము అడవిలో కెమెరాలు పెడతాం.
హ్మ్.
పెడితే ఆ దారిలో వెళ్తున్నప్పుడు అది ఇన్ఫ్రారెడ్ రేస్ తోటి యాక్టివేట్ అయ్యి కొన్ని అది ఇమేజ్ క్యాప్చర్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
చేసినప్పుడు దాని మీద ఉండే లైన్స్ ఉంటాయి, వాటిని మేము స్ట్రైప్స్ అంటాం.
హ్మ్.
స్ట్రైప్స్, ఆ స్ట్రైప్స్ ఒకదానికి ఉన్నది ఇంకో దానికి ఉండదు ప్రపంచంలో దేనికి కూడా.
అచ్చా! ఆహా!
మనకు ఫింగర్ ప్రింట్ ఎట్లానో దానికి అట్లా, అట్లా.
అవునా?
సో మూడు కాదు, ఆరెంజ్ రై ఆరెంజ్ ఉంటుంది కదా, బ్లాక్ లైన్స్, బ్లాక్ లైన్స్ ఉంటాయి, ఆరెంజ్ ఉంటాయి.
కానీ మైండ్ మూడే కనిపిస్తుంటాయి కదండీ! ఆహా!
ప్యాటర్న్ ఎట్లా ఉంది, వంకలు ఉందా, నిలువుగా ఉందా, అడ్డం ఎట్లా తేడా ఉందా, తేడా ఉంటుంది, తేడా ఉంటుంది.
హ్మ్. మారిపోతుంటాయా అవి? ఆహా!
ఆ అడ్డంగా ఉండవు, అన్నీ ఇట్లా నిలువుగా ఉంటాయి.
హ్మ్.
ఆ ఉన్నటువంటి ప్యాటర్న్ నేను మీకు చెప్పాను కదా, యునీక్ అనమాట. ఒక టైగర్కి ఉన్నటువంటిది అదే, మళ్ళీ ప్రపంచంలో ఇంకో దానికి ఉండదు.
మన finger print.
Finger print, nothing but finger print.
హ్మ్. హ్మ్.
అది మేము చేసి నిర్ధారించుకున్న తర్వాత ఇది ఈ ఏంటి ఇంజురీకో లేకపోతే హ్యూమన్ డెత్కో కారణమైంది అని తెలుసుకున్న తర్వాత దానికంటే ముందు ఫస్ట్ ఏం చేస్తారంటే షూట్ చేయడానికంటే ముందు ఫైనల్ షూట్ అనేటువంటిది ఫైనల్, దానికంటే ముందు దాన్ని క్యాప్చర్ చేస్తారు. దాన్ని క్యాప్చర్ చేయడం అనేటువంటిది కూడా చాలా పెద్ద పని. దానికి వెటర్నరీ డాక్టర్స్ వాళ్ళ యొక్క సలహా తీసుకుంటారు, వాళ్ళ అజమాయిషీలోనే పనిచేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అది వెటర్నరీకి సంబంధించిన విషయం కదా.
అవును.
మన ఫారెస్ట్ ఆఫీసర్ కరెక్టే కానీ దానికి సంబంధించిన ఎక్స్పర్టీస్ వాళ్ళే ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో ఇటు చీఫ్ వైల్డ్ వార్డెన్ నుండి పర్మిషన్ తీసుకొని వాళ్ళ నుండి, అలాగే షూటర్స్ ఎక్స్పర్టీస్ ఉండాలి అందులో కూడా. మనకు కూడా ఉంటే పర్వాలేదు, లేకపోతే మనం వేరే వాళ్ళని తీసుకోవాలి. ఇట్లా ఒక టీం ఫామ్ చేస్తారు. అన్ని ఇందులో కూడా ఐదారు టీంలు ఉంటాయి. వీళ్ళు దాన్ని షూట్ చేస్తారు. చేసి దాన్ని వెంటనే వేరే జూకు తరలించడం కానీ లేకపోతే వేరే ప్రాంతానికి పంపించడం కానీ, దొరకట్లేదు అనుకోండి, కానీ బాగా ఇంజురీ అవుతుంది లేకపోతే డెత్స్ అవుతున్నాయి, అప్పుడు షూట్ చేశాడు, చంపాడు. ఏం దొరకట్లే కదా, మరి ఏం చేస్తారు ఆ సందర్భంలో అట్లా చేస్తారు.
హ్మ్.
అంటే ఇలా మూడు నాలుగు స్టెప్స్ ఉంటాయి.
హ్మ్.
దీని అన్నిటికీ కూడా నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
This is the apex body for conserving the tigers in India. వాళ్ళ గైడ్లైన్స్ ఉంటాయి. ఆ గైడ్లైన్స్ ప్రకారం నిర్ధారించిన తర్వాతనే నిర్ణయం తీసుకొని దాన్ని క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
అంతేగాని వేరే రకంగా చేయలేము అది.
ఓకే. నెక్స్ట్ మనం బ్యాక్ వెళ్దాం బెజ్జంకి.
ఎస్, బెజ్జూరు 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 రాబందులు అన్నాం కదా, ఈ రాబందులు నాకు పెద్దగా ఉంటాయి అని అన్నారు.
బెజ్జంకిలో ఇంకో విషయం చెప్పండి. బెజ్జూరు. ఆ!
అన్న తర్వాత వాటిని ఇక్కడ ఏమంటారంటే రాగబందులే అంటారు అన్నారు.
ఆహా!
రాగబందులు అంటే బహుశా రాబందులు అయి ఉంటాయి. వీళ్ళు లోకల్గా మారుతుంటాయి కదండి.
అవును.
ఇప్పుడు మన మాండలికాల్లో పేర్లు రకరకాలు ఉంటుంటాయి.
హ్మ్. అవును. అవును.
మాండలికమే కాకుండా స్థానికంగా కూడా కొన్ని మార్పులు జరుగుతుంటాయి భాషలో, మాటల్లో. బహుశా ఇది అయ్యి ఉండొచ్చు. నేను అడిగిన వాళ్ళని ఎంత పెద్దగా ఉంటుంది ఏంటి అంటే, సార్ ఇంత పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. సరే వెళ్దామని ఇక ఆ ప్రాంతానికి వెళ్ళాం. ఎందుకంటే అది నేను చేస్తున్నటువంటి ప్రాంతంలోనే ఉంది. అరే అది ఇంకా పెద్ద విషయం కదా, ఇంకెక్కడికో వెళ్ళడం కాదు, నేను చేస్తున్నటువంటి దాంట్లోనే ఇది ఉంది అని just I came to know within few months.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రెండు మూడు నెలల తర్వాత వెళ్ళాం, వెళ్ళి చూసాం. ఫస్ట్ కనిపించలేదు, కానీ తర్వాత వెళ్ళినప్పుడు we got photograph. నా దగ్గర ఒక చిన్న కెమెరా ఉండేది.
హుహు.
నేను తప్పనిసరి కెమెరా క్యారీ చేస్తాను తప్పనిసరి.
హ్మ్. హ్మ్.
ఈవెన్ బర్డ్ వాచింగ్ కానీ, బర్డ్స్ గురించి పనిచేయడము, బర్డ్స్ చెక్ లిస్ట్ తయారు చేసాము.
హ్మ్.
ఒక రెండు వందల యాభై స్పీషీస్ని మేము ఐడెంటిఫై చేసినాం ఆ ఏరియాలో. రెండు వందల యాభై జాతులు అట్లా ఉంటాయి, ప్రతి చోట ఉంటాయి.
అచ్చా! అబ్బా! ఆ!
సో ఆ విధంగా నేను మొదలు పెట్టడం దీంతో అయిందనమాట. ఇక వెళ్ళిన తర్వాత చూసాం. చూసిన తర్వాత ఇంకేముంది, అది పెద్ద news. అది హిందూలో చాలా పెద్ద news. మీరు ఇప్పుడు బెజ్జూర్ ఫారెస్ట్ అని కొడితే మీకు హిందూ పేపర్లో ముప్పై నలభై స్టోరీస్ వస్తాయి హిందూలో.
హ్మ్. హుహు.
హిందూలో అంటే I use to have contacts with Hindu correspondents.
అచ్చా!
ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సింది హర్ హర్పాల్ సింగ్ గారు, అక్కడ ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ చూసేవాళ్ళు. ఆయన రిటైర్ అయిపోయారు నౌ హిందూ నుండి. ఆయన దీనికి కావాల్సిన ఏంటి ప్రచారం అంతా తీసుకొచ్చి పెట్టారు.
హ్మ్.
లేకపోతే ఆయన అంత పెద్ద లెవెల్లో, నేషనల్ లెవెల్లో దాన్ని news చేయలేకపోతే జనానికి తెలిసేది కాదు.
అవును. హ్మ్.
అంతే కదా. ఇప్పుడు మీరు ఏదైనా ఇప్పుడు మీ మీ ద్వారా తెలుస్తుంది, జనానికి తెలుస్తుంది.
అవును. ఆ! ఆ! అవును.
తెలవడం అనేది చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్.
మీరు ఇందాక అన్నారు కదా అవగాహన, ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అక్కడనే చాలా వరకు ఆగిపోతాయి నేరాలు, అక్కడే ఆగిపోతాయి ఏవైనా కూడా.
హ్మ్.
తెలిసిన తర్వాత హాని చేయరు చాలా వరకు, తెలియకనే చాలా వరకు జరుగుతుంటాయి.
అవును. తెలిసి కూడా చేశాడంటే మూర్ఖుడనాలి.
ఇక అప్పుడు చట్టం తన పని చేసిపోతుంది అంతే, ఇక అది ఉంటుంది.
చేయాల్సొస్తుంది.
అయితే అక్కడ ఇది తెలిసిన తర్వాత నేను హర్పాల్ సింగ్ గారు కూడా చెప్పాను, లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకి చెప్పేస్తే అది చాలా పెద్ద news. ఆ తర్వాత మా డిపార్ట్మెంట్ నుంచి కూడా మేము మంచి పై అధికారులు, సీనియర్ ఆఫీసర్స్ వాళ్ళందరి సహకారంతో సంరక్షణ కార్యక్రమాలు, వాటి యొక్క సంఖ్యను పెంచడం ఎట్లా అనే దాని మీద చేసాం.
హ్మ్. హ్మ్.
ఈవెన్ దాని గురించి స్టడీ చేసాం బాగా. ప్ర దేశంలో అంటే అది ముఖ్యంగా వాటి సంఖ్య ఏమైందంటే తొంభై ఏడు నుంచి తొంభై తొమ్మిది శాతం వాటి యొక్క సంఖ్య జనాభాలు తగ్గిపోయాయి ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా మన ఇండియన్ సబ్ కాంటినెంట్లో.
హ్మ్.
ఎందుకు అంటే డైక్లోఫినాక్ అనే మందు ఉంటుంది, అది పశువులకు వేసేవాళ్ళు.
ఓకే. ఆ!
ఆ పశువులకు వేయడం అనేది ఎనభైలలో ఎక్కువైపోయింది, అంతకుముందు అంత వేసేవాళ్ళు కాదు జనాలు. ఇది వేసినప్పుడు ఏమైందంటే, అయితే ఇప్పుడు అన్ని డైక్లోఫినాక్ ఎందుకు వేస్తాం, అదొక పెయిన్ కిల్లర్. దానికి జబ్బు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు క్యాటిల్కి వేస్తారు, పశువులకు. అన్ని క్యాటిల్ రికవర్ కాదు కదా, కొన్ని చనిపోతాయి, సహజం కదా, మనుషులైనా అంతే కదా.
అవును.
అందరినీ హాస్పిటల్ తీసిన వాళ్ళు అందరూ పోరు కదా, బయటికి రారు కదా, కొంతమంది చనిపోతారు, న్యాచురల్ అది.
అవును. అవును.
అయితే చనిపోవడం వలన ఆ మందు ఏదైతే ఉందో దాని యొక్క శరీరంలో అలాగే ఉండిపోతుంది.
హ్మ్.
వాటిని రాబందులు తిన్నప్పుడు ఈ డైక్లోఫినాక్ కూడా వాటిలోకి వెళ్ళిపోయి వాటి యొక్క విసర్జక వ్యవస్థను దెబ్బతీస్తాయి. అట్లా మొత్తం రాబందులన్నీ కూడా అది తిన్న వారం రోజులనే చనిపోవడం స్టార్ట్ అయిపోయింది.
కాదు సార్. అంత్రాక్స్ లాంటి దాన్నే అరిగించుకుందా ఈ దీనికి లేదా?
చాలా నిజం, అది వాస్తవం.
ఆ!
అయితే ఇది అసలు ఇది కారణం అనే సంగతి కూడా చాలా కాలం తెలియలేదు దేశంలో.
ఓహ్!
దీనికి చాలా పెద్ద పెద్ద సంస్థలు, మీరు పేర్లు వినుంటారు, బిఎన్హెచ్ఎస్ అని, బాంబే న్యాచురల్ హిస్టరీ సొసైటీ, అట్లనే Royal Society of for Protection of Birds అని ఒకటి ఉంటుంది, ఇంటర్నేషనల్ సంస్థ అది బర్డ్స్ మీద.
హుహు. హ్మ్. హుహు.
అలాగే పెరిగ్రీన్ ఫౌండేషన్ అని ఫ్రెంచ్ వాళ్ళది. వీళ్ళందరూ సంయుక్తంగా అసలు రాబందుల సంఖ్య ఇంత తగ్గిపోవడానికి కారణం ఏంటి ఇండియన్ సబ్ కాంటినెంట్లో, అంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్ మన దగ్గర విపరీతంగా చనిపోయినాయి అన్నట్టు.
హ్మ్.
మిలియన్స్లో ఉండేటువంటి కాస్త వేలకు వచ్చేసినాయి. దాని మీద బాగా రీసెర్చ్ చేసి కనుక్కున్నారు డైక్లోఫినాక్ అనేది.
హ్మ్. అచ్చా!
అయితే ఈ డైక్లోఫినాక్ని రెండు వేల ఆరులోనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బ్యాన్ చేసింది, బ్యాన్ చేసేసింది.
హుహు.
ఏంటది అంటే పశువులకి ఇచ్చేదాన్ని బ్యాన్ చేశారు, కానీ మనుషులకి ఇచ్చేది ఉంది. వీళ్ళు మనుషులకి ఇచ్చేదాన్ని తీసుకెళ్ళి కూడా దాన్ని యూజ్ చేయడం మొదలుపెట్టారు.
ఓహ్!
అట్లా.